Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని శంకరాపురం చేతక్ బజాజ్ షోరూం ప్రక్కన సోమవారం రాత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు Palampalle Subbareddy Mac Kingston men's salon షోరూంను ప్రారంభించారు.
కడపలో మొట్టమొదటిగా కింగ్ స్టోన్ అని ఒక సెలూన్ ఓపెన్ చేశారు. పొద్దున వాసన్న గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేశారు. ఈ సెలూన్ ఓనర్ బిట్టు భరత్ వాళ్ళ ద్వారా ఆ, మంచి సర ధరలకే బాగా కటింగ్ కానీ అన్ని ఏదైనా కానీ యూత్కు సంబంధించిన ఇప్పుడు ట్రెండింగ్గా సెలూన్స్ నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళు కొత్త మొదటిగా బిజినెస్ స్టార్ట్ చేశారు. వీళ్ళు ఇలాంటి బిజినెస్లు బాగా చేయాలని వాసన్న మాజీ వాళ్ళ ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం. వర్కర్స్ అంతా ఢిల్లీ నుండి, ఆ, ముంబై నుండి అక్కడి నుంచి వర్కర్స్ అందరు వచ్చారు. ఓన్లీ మెన్స్కి మాత్రమే ఇది, అలా యూనిసెక్స్ అట్లేం లేదు, ఓన్లీ మెన్స్కి ఒకటే ఇది సెలూన్.
నగరంలో మొట్టమొదటిసారిగా కింగ్స్టన్ అనే ఈ సెలూన్ సేవలు కడప ప్రజలకు అందుబాటులోకి మా యొక్క మొదటి బ్రాంచ్ ద్వారా అందుబాటులోకి తేవడం జరిగింది. కావున ఇక్కడ అన్నీ సరసమైన ధరలకే నాణ్యమైన సేవలు అందించబడును. మా యొక్క బ్రాంచు కడప శంకరాపురం బజాజ్ చేతక్ పక్కనున్న షాపు. ఈ అడ్రస్ మీరు గుర్తుంచుకోగలరు. శంకరాపురంలోని బజాజ్ చేతక్ పక్కన కింగ్స్టన్ సెలూన్ ప్రారంభించినాము.